అజ్ఞానం. ఆయనకు తెలియనటువంటిది ఏది? నీలోనే ఉన్నాడు కదా. నాలోన Shiva గలడు, నీలోన Shiva గలడు. ఎలా ఉన్నాడు Shiva? ఆ మహానుభావుడు సూర్య చంద్ర అగ్ని, అగ్ని రూపంలో ఉన్నాడు కనుక నీలోనూ ఉన్నాడు Shiva. మహేశ్వరుడు రవి పింగళవర్ణ శోభలతో కుంకుమలు పరిచినట్లుగా ఉంటుంది ఆయన దేహం. అలాంటి మహానుభావునికి నమస్కరిస్తున్నాడు దివ్య తేజోమయమైనటువంటి వేదపురుషుడు. నానావర్ణుడై సుపర్ణుడై అన్ని రూపములతో ప్రకాశించేటువంటి దివ్య జ్ఞాన సంపన్నుడై అన్ని రూపములు కలిగినటువంటి మహానుభావుడు ఆయన. పువ్వులు ఆయనే, భూమి ఆయనే, నువ్వు ఆయనే, నేను ఆయనే, చరాచర ప్రకృతి మొత్తం Shiva లేని ప్రదేశమే లేదు. ఆయా కాలాలలో ఆయా రూపాలు పొంది ఆనందాన్ని అందిస్తూ ఉంటాడు ఆయన. అష్టమూర్తి యా సృష్టి, మహానుభావుడు 8 రూపములు కలిగినవాడు. అందుకనే కాళిదాస్ అంటాడు ఒకచోట, అష్టమూర్తికి నమస్కారం. ఓం యా సృష్టి స్రష్టురాద్యావకతి విధిహుతం యాహ విర్యా చ హోత్రీ ఏ ద్వే కాలం నిధత్తః ప్రకృతి విషయ గుణాయా స్థితా వ్యాప్య విశ్వం యామాహుః సర్వభూత ప్రకృతిరితి యయా ప్రాణినః ప్రాణవంతః ప్రత్యక్షాభిః ప్రపన్నః అవతు వహ తాభిః అష్టాభిః ఈశ్వరః. వస్తాభిరష్టాభిరీశః. మహానుభావుడు ఆదిత్యుడు శంభుడు, సర్వమంగళ స్వరూపుడు, సర్వశుభంకరుడు, ఆదిశంకరుడే ఆదిత్యుడు, అంధకాంతకుడు, చీకటిని పారదోలగలిగినటువంటి వాడు, ఆయా రూపముల యందు ఆయా కాలముల యందు ప్రకాశించేటువంటి దేవదేవుడు Shiva. అందుచేతని ఓం నమ శివాయ, నీలో ఉన్నటువంటి Shiva చూడగలగాలి. ఆదిత్య శంభుడు ఆయన. అందుకనే సూర్యుడు కూడా శంభుని స్వరూపమే. అందుకనే సూర్యునికి నమస్కరించాలి మహానుభావుడైనటువంటి స్వామికి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఆ భర్గుడే నాలో ప్రవేశించి ధీశక్తిని కలిగించునుగాక, ప్రచోదనమును కలిగించునుగాక, అఖండమైనటువంటి జ్ఞానసిద్ధిని నాకు కలిగించునుగాక. ఓం సమస్తమైనటువంటి అందుచేతనే సూర్యకాంతి మన మీద పడాలి. సూర్యునికి అర్ఘ్యప్రదానం చెయ్యాలి. సూర్యునికి అభిముఖంగా ఉండాలి. రుద్రస్వరూపమైనటువంటి సూర్యతేజుడు ఆయనయే ఆదిత్య శంభుడు. సూర్యుడు మామూలు కాడాయన. అందుచేతనే మూడు రూపములు అంటాడు ఒకచోట.